హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పొద్దున్నే లేచిన వెంటనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఈ బీజ మంత్రాన్ని 3 సార్లు జపిస్తే 3 రోజుల్లో మీ సమస్యలు పరిహారం అవుతాయి. మీ సమస్య కేవలం 3 రోజులు జపిస్తే మీ జీవితంలో వచ్చే మార్పును మీరు మీ కళ్ళారా చూస్తారు. మనకున్న దట్ట దరిద్రాన్ని దూరం చేస్తుంది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఈ బీజ మంత్రం. పురాణాల ప్రకారం కుబేరుడు ఈ మంత్రాన్ని జపించి అష్టైశ్వర్యాలు పొందాడు. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా బీజలక్ష్మి మీ వశం అవుతుంది. ఈ మంత్రాన్ని జపించడానికి స్నానం చేయడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం అనే నియమాలు ఏమీ ఉండవు. మీరు బ్రాహ్మీ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 4:30 నుండి 6 గంటల లోపు లేచి మీరు పడుకున్న చోటే కూర్చుని 3 సార్లు ఈ బీజ మంత్రాన్ని జపించాలి. ఈ బీజ మంత్రాన్ని జపించడం ద్వారా దశ దిక్కుల నుండి డబ్బులు రావడం చూస్తారు. ఈ మంత్రం జపించేసారి ఏ తప్పులు చేయకూడదు, ఎలా మంత్రాన్ని జపించాలి అని ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని కమెంట్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ లక్ష్మీనారాయణుని గుప్త మంత్రాన్ని ఏ వారం రోజైనా ప్రారంభించవచ్చు. ఈ మంత్రం జపించాలి అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. అంటే 4:30 నుండి 6 గంటల లోపు ఈ మంత్రాన్ని జపించాలి. 6 గంటలకు బ్రాహ్మీ ముహూర్తంలో కాకుండా ఉదయం 6 గంటల పైన జపిస్తే ఈ మంత్రం యొక్క ఫలితం మీకు దక్కదు. ఎక్కువ మందికి నమ్మకం ఉండదు. ఎన్ని రోజుల నుండి మా సమస్యలు ఎంత కష్టపడినా కానీ పరిష్కారం కాలేదు, ఈ మంత్రం చెప్తే తీరిపోతాయా అనే అపనమ్మకంతో ఈ మంత్రాన్ని జపిస్తే మీ సమస్యలు పరిహారం అవ్వవు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మీద భక్తి మరియు శ్రద్ధలతో నమ్మకంతో ఈ మంత్రాన్ని జపించాలి. ఇప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బీజ మంత్రాన్ని తెలుసుకుందాం. ఓం ఉగ్ర నరసింహాయ విద్మహే వజ్రనకాయ ధీమహి తన్నో నరసింహ ప్రచోదయాత్. లక్ష్మీ నరసింహస్వామికి నమస్కరిస్తూ మీరు ఏ సమస్య పరిహారం కావాలి అని అనుకుంటున్నారు ఆ సమస్యను మనసులో అనుకుని లేయాలి. దేవుని మీద నమ్మకం భక్తితో జపిస్తే మీ సమస్యలు పరిహారం అవడం మీరు మీ కళ్ళారా చూస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇష్టమైతే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఓం లక్ష్మీనారాయణాయ నమః.